సరే, తండ్రి కొడుకుల వివాదం చాలా కుటుంబాల్లో మనం చూస్తుంటాం సార్. కానీ మోహన్ బాబు గారిది ఎందుకు చూస్తున్నాం అంటే ఆయన డైలాగ్ కింగ్ అని, కలెక్షన్ కింగ్ అని, ఇంకా అన్నింటిలోని కింగే. మాటలు మాటలు విసరటంలో కూడా ఆయన కింగే. చిరంజీవి గారు, ఆయన పవన్ కళ్యాణ్ గారితో కూడా ఒకసారి ఆయన రిప్లై ఇచ్చాడండి వెంటనే పవన్ కళ్యాణ్ గారు. సార్ నేను చూశాను అనమాట అది. ఇది ఎలా చూద్దాం సార్, తండ్రి కొడుకుల వివాదం ఎలా చూద్దాం అంటారు?
ప్రతి కుటుంబంలో ఉన్నదే ఆ కుటుంబం కూడా ఉన్నదండి. వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి కూడా కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. ఆ తగాదాలు అనేది తండ్రి కొడుకు చిరికి చిరికి గాలివని కాకుండా ఒక చిన్న వివాదం, ఒక అది దాన్ని మరి పిల్లలు అర్థం చేసుకోవాలా. ఆయన ఒక లెజెండ్, ఆయన ఒక డైలాగ్ కింగ్, మీరే చెప్పారు అన్నీ. ఆయనకు ఈరోజు యాభై సంవత్సరాల ఒక చరిత్ర ఆయనకు ఉంది. ఆ చరిత్రలో సినిమా ఇండస్ట్రీలో ఆయన ఏ విధంగా పిల్లల్ని తీసుకొచ్చాడు, ఏ విధంగా ఆయన పైకొచ్చాడు, ఏ విధంగా ఒకటి మొగటం లేని మహారాజుగా దాసనారాయణ తర్వాత ఆయనే కింగ్ మేకర్గా ఇండస్ట్రీని శాసించాడు. పిల్లలందరూ కూడా మొత్తం టోటల్గా ఒక టైగర్గా, ఒక సింహంగా, ముగ్గురు మూడు స్తంభాలుగా పిల్లలు ఉండి, ఒక లక్ష్మి గారు అవ్వచ్చు, విష్ణు గారు అవ్వచ్చు, మంచు గారు అవ్వచ్చు, అంత ఉండి ఈరోజు తీసుకొచ్చి ఈరోజు చిన్న వివాదాలు బయటికి రావడం వల్ల కుటుంబమే కాదు ఆయన ఆయనకున్న పేరు పోతుంది అనేది మనోజ్ గారు కానీ, పెద్ద మనసు విష్ణు గారు కానీ, లక్ష్మి గారు అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఆయన తీసుకో యాభై సంవత్సరాలు కట్టుకున్న ఒక ఇండస్ట్రీ ఈరోజు మనం యాభై సంవత్సరాలు, నెక్స్ట్ ఇయర్కి యాభై సంవత్సరాలు పూర్తయితే సినిమా ఇండస్ట్రీ అంతా కూడా బ్రహ్మాండంగా గర్వంగా మీ అందరి ఆధ్వర్యంలో మనం చేయాల్సిన పోయి ఈరోజు ఈ విధంగా కుటుంబంలో తగాదా రావడం అనేది కరెక్ట్ కాదు. ఒక్కసారి పెద్ద మనసుతో మంచు మనోజ్ గారు కానీ, విష్ణు గారు కానీ, అందరూ పిల్లలందరూ ఆలోచించి ఆయన పేరుని నిలబెట్టాలని, ఆ ఈ చిన్న చిన్న వివాదాలు కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకొని ఇది ఇది పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళకూడదని మా భావన. ఇది నాదే కాదు, అంత ఎంటైర్ ఆయన అభిమానించే వాళ్ళు కానీ అందరూ కూడా భావన. ఒకటి, ఆయనకి చెప్పి బాబు ఇగో ఇది మేము సెటిల్ చేస్తామని చెప్పే ధైర్యం దమ్ము ఇండస్ట్రీలో కాదు ఎవరికి లేదు. ఆయన పది మందికి చెప్పేవాడు, ఆయనకి చెప్పేవాడు ఒక్కలే దాసనారాయణరావు గారు. ఆయన ఈరోజు చనిపోయి ఉన్నాడు కాబట్టి ఆయన ఆయనే ఎంతో మందికి సెటిల్మెంట్లు చేసిన వ్యక్తి, ఎంతో మంది కుటుంబాలు నిలబెట్టిన వ్యక్తి, పది మందికి సహాయం చేసిన కుటుంబం. అలాంటిది బయటికి రాకూడదు, రోడ్డు మీదకి రాకూడదు అనేదే భావన తప్ప నాది కాదు, ఆయన అభిమానించే ప్రతి ఒక్కరిది ఆ భావన. కనుక మనం దయచేసి ఆ కుటుంబం మీద మనం ఆ మోహన్ బాబు గారికి ఉన్న పేరు, మోహన్ బాబు గారు ఒక సినిమా తీసిన ప్రతిష్ట, ఒక విలన్గా, ఒక క్రమశిక్షణకి, ఒక మొత్తం సినిమా షూటింగ్స్ నిర్మాతగా అన్నీ కూడా ఏది చూసుకుందా ఒక ఒక ఎంపీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, ఒక ఒక విద్యా సంస్థల అధినేతగా ఎన్నో ఉన్నాయి. అలాంటిది అంత పేరు యాభై సంవత్సరాలు ఒక చరిత్ర ఉన్న వ్యక్తికి నెక్స్ట్ ఇయర్, అది కూడా నెక్స్ట్ ఇయర్ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇండస్ట్రీకి వచ్చిన వ్యక్తికి ఈ అగాధం రాకూడదు. ఈ అగాధం వెంటనే త్వరలోనే సంస్థపోయి పిల్లలందరూ పిల్లలు తండ్రి కూర్చొని ఈ చిన్న చిన్న ఇవన్నీ కూడా అభిప్రాయ భేదాలన్నీ తీసి అందరూ ప్రెస్ మీట్ పెట్టి ఒక ఆయన గౌరవాన్ని నిలబెడతారని, ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఉంటారని అందరి తరపు నుంచి నా రిక్వెస్ట్ చేస్తున్నాను.
నట్టి కుమార్ గారు, నేను విన్నానమాట అండి, దాసరి నారాయణరావు గారు వాళ్ళ కోడలతోనో పిల్లలతోనో ఇబ్బంది వచ్చినప్పుడు ఈయనే సెటిల్ చేశారని తెలిసిందండి.
అవును,
మీరు మీరే చెప్పారు చాలామంది సెటిల్ చేశారని. అదే సార్, నాకు అదే ఆశ్చర్యం ఏంటంటే ఎంతోమంది సెటిల్ చేసింది కరెక్టే, సొంత కుటుంబం ఏమొద్దంటారు?
ఎంతోమంది చేశారు అంటే నేను అదే చెప్తున్నాను, అవుతుందండి, ఏం కాదు. చిన్న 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 వివాదాలు
వాళ్ళు ఏంటంటే అంటే ఆ ఎక్స్పీరియన్స్తో తన కుటుంబాన్ని ఎందుకు చేసుకోలేకపోయారు అని.
అంటే చేసుకోలేకపోయారని కాదండి, మన వైద్యం మనకు పనికిరాదు, మన వైద్యం మనకు పనికిరాదు కదా.
అలా అంటారు.
కుటుంబంలో ఉంటాయి చిన్న చిన్న అగాధాలు, ఇవన్నీ ఉంటాయి. అగాధాలు ఎలాగా ఏంటి అనేది మనం దాన్ని బట్టి చూసి మనం డిసైడ్ చేద్దాం.
అవునండి.
వాళ్ళు చూసిన తర్వాత దాన్ని బట్టి ఎలాగ ఏం చేస్తారో చూద్దాం. రెండోది ఆయన ఫ్యూచర్. ఇప్పుడు ఆయన ఎంతో మందికి ఎంతో చేశారు, ఆయనది ఆయన సెటిల్ చేయగలడు. ఆయన ఉదయం కూడా చెప్పాడు, నాకు ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు నేను చేయగలుగుతాను, ఆ ధైర్యం నాకు ఉంది అని.
ఉందని చెప్పారు.
కన్ఫర్మ్ అది చేయగలుగుతాడు.
అదేలేండి, ఆయనకున్న అది ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వచ్చు, మీరు అన్నట్టు పెరటి వైద్యం పనిచేయదని మన యొక్క ట్రీట్మెంట్ మనకి ఆ ఫ్యామిలీ వాళ్ళకి కుదరదండి. మరి అది గ్రహించుకోవాలండి మోహన్ బాబు గారు.
అదే అందుకని అంటున్నానండి, నేను ఎట్టి పరిస్థితి త్వరలోనే ఇదంతా సమస్య సద్దుమణిగిపోతుంది.
తీరుపు
ఆయన మళ్ళా యాభై సంవత్సరాలు అందరం కలిపి, ఇండస్ట్రీ అందరం కలిపి, ఆ కుటుంబంతో కలిపి, అందరు పిల్లలతో కలిపి ఫంక్షన్ బ్రహ్మాండంగా ఆయన ఫిఫ్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కన్ఫర్మ్ బ్రహ్మాండంగా చేయగలుగుతామని నమ్మకం పూర్తిగా ఉంది.
అవును. మాకు కొద్దిగా బా అంటే నేను ఒక పెద్దగా నాకు అర్థమైంది ఏంటంటే మరీ దారుణంగా కోడలు కొడుకు మీద ప్రాణహాని అన్నాడండి.
ఇంకా మనం అంత దాకా వద్దండి, జరిగింది ఏదో జరిగింది, మనం అంత దాకా కాదండి, అంత దాకా అందుకే అంటున్నాను కదా, సర్దు సర్దుమణిగిపోవాలని కోరుకుందాం.
మరీ బాధ అదే అంటే మనం వద్దనుకున్న కంప్లైంట్ అలా ఇచ్చాడండి. కోరుకుందాం. ఎందుకంటే ఆయనకున్న పేరుకి నిజంగానే ఆయనకున్న మీరు అన్నట్టు యాభై సంవత్సరాలు ఉన్న దృష్ట్యా ఆయనన్నా ఎవరో సెటిల్ అవ్వాలి, ముందు అడ్జస్ట్ అవ్వాలి.
అవుతుందండి. ఈ రెండు రోజుల్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. అన్ని సాల్వ్ ఆయన ప్రెస్ మీట్ పెట్టి చేస్తారు. ఆయన పిల్లల ప్రాబ్లం ఆయన సాల్వ్ చేయగలుగుతారు. Thank you very much.
Okay.